BHAAVATH MEDIA news కి స్వాగతం. సెల్ ఫోన్ల రికవరీ కోసం ఏర్పాటు చేసిన స్పెషల్ టీం ద్వారా సత్ఫలితాలు కేవలం వారం రోజుల వ్యవధిలోనే నూట ముప్పై ఐదు ఫోన్లు రికవరీ చేసినట్లుగా జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయం సంగారెడ్డి నందు ఏర్పాటు చేసిన మొబైల్ రికవరీ మేళాలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ మాట్లాడుతూ దొంగిలించబడిన లేదా పోగొట్టుకున్న సెల్ ఫోన్ల రికవరీ కోసం గత వారం రోజుల క్రితం జిల్లాలో స్పెషల్ టీంను ఏర్పాటు చేసి ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం జనవరి నుండి ఇప్పటి వరకు CEIR పోర్టల్ నందు నమోదు చేయబడిన మూడు వేల ఐదు వందల ఒకటి దరఖాస్తుల్లో ఒక వెయ్యి ఆరు వందల నాలుగు ఫోన్లను గుర్తించి తొమ్మిది వందల నలభై ఒక్క సెల్ ఫోన్లను బాధితులకు అందించడం జరిగిందన్నారు. ఇందులో గత వారం రోజుల క్రితం ఏర్పాటు చేయబడిన స్పెషల్ టీమ్ నూట ముప్పై ఐదు సెల్ ఫోన్లను మన రాష్ట్రంలోనే కాకుండా పొరుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుండి రికవరీ చేయడం జరిగిందని, వాటిని ఈ రోజు ఏర్పాటు చేయబడిన మొబైల్ రికవరీ మేళా కార్యక్రమం ద్వారా బాధితులకు అందించడం జరుగుతుందన్నారు. సైబర్ నేరాలకు గురైనట్లయితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేసి గానీ సైబర్ క్రైమ్ నందు గానీ ఫిర్యాదు చేయాలని జిల్లా ఎస్పీ సూచించారు.
ఎట్లా పోయిందమ్మా ఫోను?
ఇక్కడ పోయింది సార్ మార్కెట్లో.
ఎట్లా ఫోన్ అటు పెట్టి మర్చిపోయినావా?
లేదు, అక్కడ పెట్టి కూరగాయలు ఏరుతున్నా, బ్యాగులో డబ్బులు,
ఆహా, మర్చిపోయినా. ఫోన్ పక్క పెట్టి కూరగాయలు పెడుతున్నా మేము.
కూరగాయలు.